మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి two minutes video, two photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. వీడియో తీసేటప్పుడు ఫోన్ అడ్డంగా పెట్టి వీడియో తీయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్లో అప్లోడ్ అయ్యే ప్రతి ఒక్క వీడియో ముఖ్య ఉద్దేశం పలానా ఏరియాలో కోడిపుంజులు, కోడి పిల్లలు, అదేవిధంగా కోడి పెట్టెలు, అదేవిధంగా ఎగ్స్, ఇలా కోళ్ళకు సంబంధించినటువంటి అవైలబుల్ ఉన్న కోళ్ళ గురించి తెలియచేయటమే ఫ్రెండ్స్ మన ఛానల్లో అప్లోడ్ అయ్యే ప్రతి ఒక్క వీడియో ముఖ్య ఉద్దేశం. మీ మధ్య జరిగే లావాదేవీలకి ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. అమ్మకాలు కొనుగోలులో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ అయితే అప్లోడ్ అవుతూ ఉంటాయి. మీరు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదు, జస్ట్ చూస్తున్నారు అనేవాళ్ళ వాటికి ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా మంచి మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడిపుంజులు అయితే మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో అయితే మనకి స్టార్టింగ్ నుంచి ఇప్పుడు వాటికి కనిపిస్తున్నటువంటి టాప్ క్వాలిటీ బ్లడ్ లైన్ కలిగినటువంటి కోడిపుంజులుకి వచ్చినటువంటి పెట్టెలు, కన్య పెట్టెలు, పదిహేను కన్య పెట్టెలు అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. పదిహేను పెట్టెలు అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ కూడా టాప్ క్వాలిటీ బ్లడ్ లైన్ కలిగినటువంటి కోళ్ళు అని చెప్పి బ్రదర్ చెప్పారు. చాలామంది రెచ్చివాటం, మెట్టవాటం, భీమవరం, బెరస ఇలా జాతులు అడుగుతూ ఉంటారు. కానీ అందరూ మోస్ట్ ఇంపార్టెంట్ ఏది ముఖ్యమంటే బ్లడ్ లైను, బ్రీడ్ యొక్క క్వాలిటీ అనేది చాలా ముఖ్యం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి ఈ అన్ని కోళ్ళు కూడా చాలా మంచి క్వాలిటీ అండ్ బ్లడ్ లైన్ కలిగినటువంటి కోడిపుంజులు. వీటిలో కూడా కొన్ని వాటం ఉన్నాయి ఉన్నాయి కొన్ని వాటం లేనివి ఉన్నాయి. బట్ క్వాలిటీ కలిగినటువంటి కోళ్ళు ఫ్రెండ్స్. మీకు చూస్తేనే, కోళ్ళను చూస్తేనే అర్థమైపోతుంది వాటి యొక్క క్వాలిటీ. ఇంకా అబ్రాసు మన సేతువా కలరు కలిగినటువంటి పెట్టమారు బ్రీడర్ కూడా పెట్టారు. కాకుంటే తీసిన వీడియోలో అంత క్వాలిటీ లేదని చెప్పి నేను ఆ వీడియో అయితే పెట్టలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కాకి పెట్టలు, అదేవిధంగా సేతువా పెట్ట ఉంది ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా కన్యపెట్టలు అంట ఫ్రెండ్స్. గుడ్డుకి వచ్చే తరుణంలో ఉన్నాయని చెప్పి బ్రదర్స్ చెప్పారు. మొత్తంగా కూడా పదిహేను పెట్టలు అయితే అవైలబుల్ ఉన్నాయంట. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి మొత్తం కూడా పదిహేను పెట్టలు అవైలబుల్గా ఉన్నాయని చెప్పి చెప్పారు. ఎవరైతే మంచి క్వాలిటీ అండ్ బ్లడ్ లైన్కి సంబంధించినటువంటి కోళ్ళు పెట్టలు కనుక కావాలి అనుకుంటారో వాళ్ళని సంప్రదించమని చెప్పి బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటలకే ఉస్మాన్ గారు, గుడివాడ, ఆంధ్రప్రదేశ్ గుడివాడ ఉస్మాన్ గారు అంట ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క పేరు వచ్చేటలకి ఉస్మాన్ గారు. టాప్ క్వాలిటీ కలిగినటువంటి కన్యపెట్టలు అయితే అవైలబుల్ ఉన్నాయని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. మీరు లైవ్లో కూడా వెళ్ళి చూసుకోవచ్చంట, లేదా ట్రాన్స్పోర్ట్ కూడా చేసే అవకాశం ఉంది, కానీ వీలైనంత వాటికి లైవ్లోకి వచ్చి చూసుకోమని చెప్పి చెప్పారు. అయితే వీటి యొక్క ధర వచ్చేటలకి మనకి పదిహేను పెట్టలు కూడా పదిహేను పెట్టలు కలిపి లక్ష యాభై వేల రూపాయలుగా చెప్తున్నారు. ఒక లక్ష యాభై వేల రూపాయలుగా చెప్తున్నారు friends. Top quality and blood line కలిగినటువంటి కోడి పెట్టలు అని చెప్పి బ్రదర్ చెప్పారు. మీకు కనుక ఈ కోడి పెట్టలు కనుక నచ్చినట్లయితే ఒకసారి బ్రదర్ ఫామ్ విజిట్ చేసి నచ్చితే తీసుకోండి. గుడివాడ అడ్రస్ వచ్చేటోళ్ళకి గుడివాడ, బ్రదర్ నేమ్ వచ్చేటోళ్ళకి ఉస్మాన్ గారు. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే బ్రదర్ నెంబర్ టైటిల్ వేస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకొని అన్ని విధాలుగా నచ్చితే తీసుకోండి friends. Okay friends, thank you for watching. Please subscribe and support my channel. Keep following my channel.